అందరికీ నమస్తే నేను మీ పావని గౌడు రైతు భరోసా గురించి వెళ్ళి మాకచ్చింది మీకొచ్చింది అనేటోళ్లకు రైతు భరోసా గురించెల్లి వ్యాసాలు రాసే గుంపు మేస్త్రి భజన బ్యాచ్కి ఈ వీడియో అంకితం నమ్మినాన వస్తే పుర్రెలు అయినట్టుగా ఉంది తెలంగాణలోని రాష్ట్ర రైతాంగం పరిస్థితి నాడెట్లుండే తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగ పరిస్థితి నేడెట్లైంది తెలంగాణలోని రైతన్నల పరిస్థితి అనే విధంగా ఉన్నది నాడు బాపు కేసీఆర్ గారు ఏ దరఖాస్తులు దస్తావేజులు ఏ క్యూ లైన్లు లేకుండానే ఒకటే బటన్ నొక్కి రాష్ట్రంలో ఉన్న రైతన్నల అందరి అకౌంట్ల నాటయ్యక ముందే నా ఎదిగే సమయంలోనే రైతుబంధు పైసలు పెట్టుబడి సాయం కింద ప్రతి రైతు అకౌంట్ల జమ అయ్యేటి నేడు ఏమైంది తెలంగాణలోని గుంపు మేస్త్రి పాలనలో రైతుల పరిస్థితి ఒక్కసారి రైతన్నని అడిగే తెలుసుకుందాం

అని చెప్తున్నారు ఈ కాంగ్రెస్ పాలనలో జిల్లా మండలాలి గ్రామ పంచాయతీల కాడికి వచ్చినాయి రైతు భరోసా కావాలంటే మూడు సార్లు దరఖాస్తులు పెట్టుకున్న తర్వాత రెండు రైతు భరోసా పైసలు ఎగ్గొట్టిన తర్వాత అందరు రైతులు థూ థూ అని ఉంచుతుంటే మండలాలను ఎంచుకొని ఆ మండలాల గ్రామ పంచాయతీలు పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకొని రైతు భరోసా అని చెప్తాను ఏంద్రపై మీరేసేది మేం చూడని రైతు బందా మేం చూడని రైతు భరోసానా మాకు రాని పైసలా కేసీఆర్ బాపు ఎవరు అడిగిండ్రని రైతు బంద్ ఇచ్చిండు కేసీఆర్ బాపు ఎవరు అడిగిండని దళిత బంద్ ఇచ్చిండు కేసీఆర్ బాపు ఎవరు అడిగిండని కేసీఆర్ కిట్టి ఇచ్చిండు కేసీఆర్ బాపు ఎవరు అప్లికేషన్లు పెట్టుకున్నారని పేదింటి ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఏ దరఖాస్తులు దస్తావేజులు లేకుండానే అన్ని పథకాలను అమలు చేసిన ఘనత కేసీఆర్ గారిది దరఖాస్తులు దస్తావేజులంటూ ఎగవేతలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యింది మీ కాంగ్రెస్ మీ రేవంత్ రెడ్డి మీ గుంపు మేస్త్రి ప్రభుత్వం అట్టర్ ప్రభుత్వం